హలో అందరికీ, welcome back to our channel. Evening స్నాక్స్లోకి ఎప్పుడైనా బెల్లంతో స్వీట్ తినాలనిపిస్తే షుగర్ వేయకుండా, ఎలాంటి పిండి వాడకుండా బియ్యంతో చాలా టేస్టీగా ఇలాంటి స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా బెల్లం వేసి ఈ స్వీట్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువులతోటే, బయట ఎక్కువ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న బియ్యంతోటే ఈ స్వీట్ని అయితే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా హెల్దీగా. ఇది ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా అయితే బెల్లాన్ని ఒక కప్పు దాకా తీసుకోవాలి. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి బెల్లం వేసుకొని అందులోనే అరకప్పు దాకా నీళ్ళనైతే పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అనేది మొత్తం కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టేసి ఉంచుకోవాలండి. బియ్యం అనేది నైట్ నానపెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ లేక మధ్యాహ్నం చేసుకోవాలంటే పొద్దున నానపెట్టుకోవాలి. ఇలా నేనైతే నైట్ నానపెట్టేశాను. మార్నింగ్ కల్లా దాన్ని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత ఈ పాకం అనేది ఇలా రెడీ అయినప్పుడు దీన్నైతే ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి బియ్యాన్ని వేసుకోవాలి, నీళ్లు పోయకుండా. ఇప్పుడు ఈ పాకం అనేది కొంచెం చల్లారిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి ఈ బియ్యంలో పోసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా పాకం అయితే వేసుకొని కొద్దిగా ఇలాచి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిలో అయితే ఇప్పుడు కొద్దిగా కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా. అందులోకి కొద్దిగా నువ్వులు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఈ బ్యాటర్ని అయితే మొత్తం కలిపేసుకోవాలండి. బెల్లం పాకం అనేది మరీ నీళ్ళలా కాకుండా అందులో ఉన్న బెల్లం అయితే కరిగిపోయిన తర్వాత ఆ పాకాన్ని అయితే ఆపేసుకోవాలండి. పిండి అనేది ఈ రకంగా ఉండాలి. ఇందులోకి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో చేసుకొని వీటినైతే ఒక గరిటతోటి ఇలా అప్పాల షేప్లో దీంట్లోకైతే వేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చేసుకోవాలి. ఎక్కువగా హై ఫ్లేమ్లో చేస్తే తొందరగా మాడిపోతాయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకునేటప్పుడు ఇవి కలర్ అనేవి ఈ రకంగా మారిపోతూ ఉంటాయి. కలర్ బాగా వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేయడమే. ఈ రకంగా అన్నిటినైతే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. హై ఫ్లేమ్లో కూడా పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ బాగా వేగేలాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా స్వీట్ అయితే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఇలాచీ ఫ్లేవర్ వేసాం కాబట్టి ఇలాచీతోటి ఇంకా ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ రకంగా స్నాక్స్ అయితే తొందరగా చేసుకోవచ్చు, హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.